Hi friends, ఇవాళ మనము home made చికెన్ దమ్ బిర్యానీ చేయబోతున్నాము. సో చికెన్ దమ్ బిర్యానీకి కావలసిన పదార్థాలు చికెన్, వెల్లుల్లి పేస్ట్, అల్లం పేస్ట్, పుదీనా, చికెన్ మసాలా, కొత్తిమీర పేస్ట్, ధనియాల పొడి, పెరుగు, రైస్, జాపత్రి, చెక్క, లవంగాలు, పసుపు, కారం, ఉప్పు, నూనె, పెరుగు, కొత్తిమీర, బిర్యానీ ఆకులు. సో ఫ్రెండ్స్, చికెన్కు మసాలా ఒక్కొక్కటిగా మనము దీనికి కలిపి పెడదాము. సో వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, తర్వాత చికెన్ మసాలా, తర్వాత కొత్తిమీర పేస్ట్, తర్వాత కావలసినంత రీతిలో కొంచెం పసుపు, కారం పొడి. సో కారం పొడి ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు కలిపే కలపండి. తర్వాత సాల్ట్ అండి. సాల్ట్ రుచికి తగ్గట్టుగా సాల్ట్ను యాడ్ చేస్తున్నానండి. సో అదేవిధంగా అల్లం పేస్ట్, తర్వాత పెరుగు, కొత్తిమీర, కొంచెం పుదీనా. సో వీటన్నింటినీ చికెన్కు బాగా పట్టుకునే విధంగా బాగా కలపాలి అండి. సో బాగా చికెన్కు మసాలా అంతా దట్టించిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము ఫ్రైడ్ ఆనియన్స్ కోసము ఆనియన్స్ని కట్ చేసుకుందాము.
కట్ చేసుకున్న ఆనియన్స్ని ఈ విధంగా విడివిడిగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ ముక్కల్ని మరుగుతున్న ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్ ముక్కల్ని మరుగుతున్న ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వేగిన ఆనియన్ ముక్కల్ని పక్కన పెట్టేద్దాము. కలర్ ఈ విధంగా ఉంటే కొంచెం బాగుంటుందండి. ఇప్పుడు బిర్యానీ రైస్ని బాగా కడిగి కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం. మరుగుతున్న నీటిలో జాపత్రి, చెక్క, లవంగం, బిర్యానీ ఆకులు, కొంచెం జీలకర్ర, కొత్తిమీర కొంచెం, కొంచెం పుదీనా వేసిన తర్వాత అందులో నానబెట్టినటువంటి బియ్యాన్ని ముక్కాలు పర్సెంట్ డెబ్బై ఐదు శాతం ఉడికే విధంగా మనము మరగనివ్వాలి. డెబ్బై ఐదు శాతము ఉడకనివ్వాలి.
సరిపడినంత ఉప్పును కూడా వేయాలి. దమ్ బిర్యానీ తయారు చేయడానికి ఉపయోగించినటువంటి పాత్రకు మొదటగా కొద్దిగా నూనెను అడుగు భాగంలో చికెను మాడకుండా ఉండే ఉండటానికి మొత్తం సైడ్ అంతా కూడా నూనెతో కొంచెము పట్టించాలి. పాత్ర యొక్క అడుగు భాగంలో నూనె కానీ నెయ్యి కానీ పూసిన తర్వాత పక్కన పెట్టినటువంటి చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా మనము గార్నిష్ చేసేద్దామండి. సో అడుగున్న నెయ్యి పూయడం వల్ల ఏమవుతుందంటే చికెను మాడిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా చికెన్ను అమర్చిన తర్వాత డెబ్బై ఐదు శాతం ఉడికినటువంటి బిర్యానీ రైస్ని పొరలు పొరలుగా వేస్తూ వెళ్ళాలండి. ఈ విధంగా డెబ్బై శాతం ఉడికిందండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ మిగిలినటువంటి రైస్ని ఈ విధంగా పొరలు పొరలుగా వేసేసుకోవాలండి. ఇంకా మొత్తం రైస్ని వేసేసుకోవాలి. ఇలా చికెను రైస్ని పొరలు పొరలుగా వేసిన తర్వాత కొద్దిగా లైట్గా కొంచెం చికెన్ మసాలా లైట్గా వేసేసి తర్వాత కొన్ని పుదీనా ఆకుల్ని, కొన్ని కొత్తిమీర ముక్కల్ని, తర్వాత వేయించినటువంటి ఫ్రైడ్ ఆనియన్ని ఈ విధంగా గార్నిష్ చేద్దాము. ఇలా గార్నిష్ చేసిన తర్వాత సాఫ్రాన్ వాటర్ని ఈ విధంగా పైన వేసేద్దామండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దమ్ పోకుండా ఈ విధంగా గోధుమ పిండితో తయారు చేసినట్టు దానికి మూతకు ఈ విధంగా టైట్గా పెట్టేద్దామండి. సో ఇలా పెట్టేసిన తర్వాత ఏం చేయాలంటే, సో గ్యాస్ పైన ఈ విధంగా ఒక పెన్నం పెట్టేద్దాము. సో ఇలా పెన్నం పెట్టడం ద్వారా ఏమవుతుందంటే బాగా అడుగు మాడకుండా చికెన్ దమ్ బిర్యానీ బాగా వస్తుందండి. సో ఫస్ట్ కొంచెము మనం ఫుల్గా పెట్టేసి ఒక పది నిమిషాలు ఇలా ఫుల్గా పెట్టేద్దామండి.
ఓకేనండి, ఇంకా చికెన్ బిర్యానీ రెడీ అయిందండి.